Welcome to NKJ VLOGS అండి. ఈరోజు వట్టి కారం పప్పు 5 minutes ఎలా చేయాలో చూద్దాం.
ఇప్పుడు చూడండి, ఒక కుక్కర్ తీసుకొని దాంట్లోకి ఒక 1 గ్లాస్ బ్యాల్ వేసుకొని శుభ్రంగా కడుక్కొని ఒక 4 గ్లాసెస్ వాటర్ వేసేసుకోండి. దాంట్లోకి కొంచెం పసుపు వేసుకోండి, హాఫ్ స్పూను. దాంట్లోకి కొంచెం చింతపండు వేసుకోండి. ఇది చాలా బాగుంటుంది. వట్టి కారం పప్పు, ఎర్ర కారం పప్పు అని అందరికి తెలిసే ఉంటుంది. మా మమ్మీ స్టైల్లో మీకు చేసి చూపిస్తుంది డిఫరెంట్గా. ఎవరైనా కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా ఇది ఈజీగా చేసుకునే ప్రాసెస్లో మీకు చూపిస్తున్నాను. దాంట్లోకి ఒక 2 స్పూన్ కారం వేసుకోండి. మమ్మీ 3 స్పూన్స్ వేసింది. మాకు స్పైసీ కావాలి కాబట్టి మేము వేసుకున్నాం. మీకు కావాల్సిన తగ్గ వేసుకోండి. 1 ఆనియన్ వేసింది, ఒక చిన్న ఆనియన్ని కట్ చేసి వేసింది. అంత బాగా. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని తర్వాత 3 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకున్న తర్వాత అది చల్లగైన తర్వాత ఓపెన్ చేయండి. వేడిగున్నప్పుడు ఓపెన్ చేయకండి. ఇప్పుడు పప్పును బాగా ఉప్పు వేసుకొని బాగా రాముకోండి. పప్పును రాముకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కడాయి తీసుకొని దాంట్లో గింజలు వేసేసుకొని వెల్లిపాయలు, ఉల్లిగడ్డ, కరివేపాకు, ఉట్టిమిరపకాయలు అన్నీ వేసి బాగా వేయించుకొని పప్పు గిన్నెలో కుమ్మరిచ్చేసుకోండి.
ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకో.